కుమారి ఆంటీ ఇటీవల సోషల్ మీడియాలో మోత మోగిస్తున్న పేరు ఏదైనా ఉందంటే ఈమె పేరే. హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ పరిసర ప్రాంతాల్లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న ఆమె సూపర్ ఫేమస్ అయిపోయింది. చాలా ఏళ్ల నుంచి ఆమె అక్కడే ఉంటూ వ్యాపారం చేసుకుంటుంది. అండ్ ఆమె చేతి వంటని కూడా అన్నపూర్ణ దేవిగా కూడా వర్ణిస్తూ ఉంటారు చాలామంది. ఆ సెలబ్రిటీస్ కూడా చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. ఇది ఎగ్జాక్ట్లీ ఇన్ఆర్బిట్ మాల్ అపోజిట్గా ఉంటుంది ఈమె స్ట్రీట్ స్టాల్. అండ్ అక్కడ చాలానే ఉంటాయి స్టాల్స్, బట్ ఆమె కుమారి ఆంటీ ఫస్ట్ స్టాల్ కుమారి ఆంటీదే. అండ్ అక్కడ ఉన్నటువంటి రష్ ఇంకెక్కడా ఉండదు. ఆమె దగ్గర non veg and veg items కూడా దొరుకుతాయి. కానీ ఎగ్జాక్ట్లీ 12:30కి ఆ ప్రాంతంలో ఆమె ఫుడ్ తీసుకొని వస్తుంది. 12:30 నుంచి 1:30 మధ్యలోనే ఆమె దగ్గర ఉన్నటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ మొత్తం ఫినిష్ అయిపోతూ ఉంటాయి. సో అంత famous and budget friendly street food ఎక్కడైనా దొరుకుతుంది అంటే కుమారి ఆంటీ దగ్గరే అన్నటువంటి మాట ఎవరైనా సరే ఆమె ఫుడ్ తిన్నటువంటి వాళ్ళు చెప్పాల్సిందే. సో యూట్యూబ్ ఛానల్స్ ఆమెను బాగా ప్రమోట్ చేశాయి ఈ మధ్యకాలంలో. దీంతో ఫుడ్ లవర్స్ అందరూ కూడా చలో ఒకసారి టేస్ట్ చేద్దాము అన్నటువంటిది అనుకొని చాలామంది వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి కూడా నిన్న మొన్న చాలామంది వచ్చి ఆమె ఫుడ్ కోసం వచ్చారట. సో కేవలం హైదరాబాద్ వాళ్ళే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఆమె వద్దకి ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సో సెలబ్రిటీలు కూడా కుమారి ఆంటీ ఫుడ్ తినేందుకైతే చాలా విపరీతంగా ఆసక్తి కూడా చూపిస్తూ ఉంటారు. దీంతో ఆ ప్రాంతంలో విపరీతంగా క్రౌడ్ పెరిగిపోయింది. సో ట్రాఫిక్కి కొంత ఇబ్బంది వాటిల్లింది. సో కుమారి ఆంటీపై పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు ఆమె స్టాల్ దగ్గర విపరీతంగా ట్రాఫిక్ పెరిగిపోవడం అండ్ అంతరాయం కలిగించడం, చాలా మటుకి ట్రాఫిక్ ఎక్కడంటే అక్కడ ఆగిపోవడంతో ఇంకా లాభం లేదని, రోడ్డుపై భోజనం అమ్మడానికి వీల్లేదని తేల్చి చెప్పేశారు కుమారి ఆంటీకి. మరో ప్రాంతానికి మీ ఫుడ్ స్టాల్ని మార్చేసేయాలని కూడా డిసైడ్ చేశారు. దీంతో ఆమె తన పొట్ట కొడుతున్నారని వాపోయింది. పాపం ఏడ్చిన సిచ్యువేషన్ కూడా ఉండింది. సో తనకు న్యాయం చేయాలని కూడా విజ్ఞప్తి చేసింది. ఈ విషయం CM Revanth Reddy దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించారు. ఆమె అదే ప్రాంతంలో ఫుడ్ స్టాల్ పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేయాలని కూడా పోలీసులకైతే సూచించారు. యథావిధిగా అదే ప్లేస్లోనే ఉండి వ్యాపారం చేసుకోవచ్చని ఆమెకైతే పర్మిషన్ కూడా ఇచ్చేశారు. ప్రజల పాలనలో ప్రభుత్వం వ్యాపారస్తులతో ఉంటుంది అన్నటువంటి మాట కూడా చెప్పారు. అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుంది. త్వరలోనే నేను కూడా వచ్చి కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి వెళ్ళి ఫుడ్ ఆస్వాదించే అవకాశం ఉందంటూ కూడా ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఒక గుడ్ డిసిషనే అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా చాలామంది ఫుడ్ లవర్స్, ఫుడ్ బ్లాగర్స్ ఆమె దగ్గరికి వెళ్ళి చాలా టైమ్స్ ఆమె ఫుడ్ ఎలా ఉంటుంది అన్నటువంటి మాట చెప్పారు. అండ్ మనకందరికీ తెలుసు, సోషల్ ప్లాట్ఫామ్లో ఏదైనా ఫుడ్ ఎక్కడైనా బాగుంది అని అంటే చాలా మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా టేస్ట్ చేస్తూ ఉంటారు. యా కుమారి ఆంటీ కూడా అలాగే ఫేమస్ అయింది. బట్ నిన్న మొన్న ఒక వారం రోజుల నుంచి కూడా కుమారి ఆంటీ ఇంత సంపాదిస్తుంది అని, కుమారి ఆంటీ డే స్టైల్ ఎలా ఉంటుంది అని, కుమారి ఆంటీ ఎప్పుడు ఫుడ్ ఎక్కడ చేస్తుంది అండ్ ఎట్లా స్టాల్కి తీసుకొస్తుంది, ఇట్లాంటి వీడియోస్ చాలా మంది చేశారు. ఒక రకంగా సెన్సేషన్ అయితే క్రియేట్ అయిపోయింది, ట్రెండింగ్లోకి వచ్చింది కుమారి ఆంటీ. దీంతో ఫుడ్ స్టాల్కి చాలా మంది వచ్చారు. అంటే ఒకవేళ రోజు ఒక 200 మంది తినేవాళ్ళు ఉంటే అక్కడ 1000, 2000 మంది వరకు వచ్చేసరికి ఆ పూర్తి పరిసర ప్రాంతాలంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో దీంతో ఏమీ చేయలేక కూడా పోలీసులు చర్య తీసుకోవాలి కాబట్టి మరి ఫుడ్ స్టాల్ ఇక్కడ ఉండడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఈ న్యూస్ తెలిసినటువంటి CM Revanth Reddy గారు స్పందించారు. హ్యాపీగా మీ ఫుడ్ బిజినెస్ మీరు చేసుకోవచ్చు, కానీ